జగన్ కి ఎదురుగా సిద్ధమవడానికి మేము కూడా రెడీ అంటున్నారు పవన్ కళ్యాణ్. జగన్ కి ఎదురెళ్ళడానికి యుద్ధానికి సిద్ధమంటూ కాలు దువ్వుతున్నారు పవన్ కళ్యాణ్. సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి ప్లకార్డులు పెట్టుకున్నాడు. దానికి మేము సైతం అంటున్నారు పవన్ కళ్యాణ్. మేము సిద్ధమే అంటూ ఢీ అంటే ఢీ అనడానికి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలు మాత్రం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి జనసేనకి అలాగే ఇక జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీలకి సంబంధించిన విషయంలో నువ్వా నేనా అంటున్నారు. తెరపైకి వచ్చినటువంటి ఫ్లెక్సీ వార్ సిద్ధమంటే మేము సిద్ధమే అంటూ వచ్చినటువంటి విషయాలు మరి బీజేపీకి సంబంధించిన వాళ్ళకి మిగతా వాళ్ళకి మంచి ఆనందం కలిగిస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎంతో వేడిగా మారిపోతోంది. అధికార పార్టీకి విపక్షాలకి మధ్య పచ్చగడ్డేస్తే భగ్గుమనేలా ఉంది. ముఖ్యంగా వైసీపీ జనసేన మధ్య మాటల యుద్ధం ముదిరి ఫ్లెక్సీల వారుగా మారింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా సిద్ధమనే పోస్టర్స్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో విజయవాడలో కూడా వైసీపీ నేతలు సిద్ధమనే క్యాప్షన్తో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఆ ఫ్లెక్సీలకు ధీటుగా మేము కూడా సిద్ధమే అనే ఫ్లెక్సీలు వెలసాయి. ఆంధ్రుల ఆరాధ్య దైవం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పవర్ఫుల్ ఫొటోస్తో పాటుగా వంగవీటి రంగా ఫొటోస్ కూడా మేము సిద్ధమే, మమ్మల్ని ఆపేది ఎవర్రా అని క్యాప్షన్ పెట్టి జనసేన నేతలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. తర్వాత ఆ హోర్డింగ్లని వైసీపీ హోర్డింగ్ల పక్కన ఏర్పాటు చేశారు. ఇలా మొత్తానికి జనసేన నేతలైతే హోర్డింగ్లతోనే కౌంటర్లు ఇస్తున్నారు. అయితే ఈ ఫ్లెక్సీల వారు ఈ రోజు మొదలైంది కాదు, గతంలో కూడా ఇలాగే జరిగింది. ప్రస్తుతం అయితే ఇప్పుడు జనసేన నేతలు పవన్ కళ్యాణ్ కూడా వైసీపీపై యుద్ధం ప్రకటించేశారు.